ఒక్కటే క్వశ్చన్ సార్, మీ లైఫ్ అంబిషన్ ఏంటి?
నా లైఫ్ అంబిషన్, వావ్, పెద్ద క్వశ్చన్ అది. నా లైఫ్ అంబిషన్ ఏంటంటే,
మీ ఆర్గనైజేషన్ రావాలంటే డబ్బున్న వాళ్ళే రావాలా, మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా ఏమన్నా?
ప్రతి పేషెంట్కి Health కేర్ హక్కు ఉందండి. ఓకే, సర్జరీస్. సో ఎట్లా అంటే one for mother one for other అనమాట. అంటే మీరు మీ మదర్కి ఒక ఆపరేషన్ చేయించుకున్నారండి, మీరు ఇంకెవరైనా పూర్ పేషెంట్ వాళ్ళ మదర్కి డొనేషన్ ఇవ్వచ్చు ఒక జాయింట్, అది మేము ఫ్రీగా సర్జరీ చేసి పెడతాం అన్నమాట.
ఇంత దూరం వస్తున్నారు పేషెంట్స్, మీ మీద అంత ట్రస్ట్ ఎలా ఏర్పడింది?
అవునండి, అవునండి. అదంతా నాన్న వల్లే అండి. ఎందుకంటే
రోగిని ప్రేమించలేని డాక్టర్ కూడా రోగితోటే సమానం అనేది.
కొందరు డాక్టర్స్ కొంచెం కమర్షియల్ అయిపోయి రాంగ్ పనులు చేయడం వల్ల చాలా తక్కువ మంది అండి. దానివల్ల ఆ ట్రస్ట్ తగ్గిపోయి ఒక రకమైన సస్పిషన్ స్టార్ట్ అయిపోయింది. అది తగ్గాలి. మళ్ళీ ఓల్డ్ డేస్ లాగా ఆ ట్రస్ట్తో వస్తే మాకు హ్యాపీ, పేషెంట్స్కి హెల్ప్ చేయడానికి మీకు హ్యాపీ, ఆ ట్రస్ట్తో రావచ్చు, ఆ సస్పిషన్తో రాకుండా వస్తే.
డాక్టర్ ఆదర్శ్ని హీరోగా ఎప్పుడు చూడబోతున్నాం? Hi sir, డాక్టర్ ఆదర్శ్ అన్నపరెడ్డి, మీకోసం వినడమే ఎప్పుడు ఎక్కువ ఏంటంటే మీ నాన్నగారి కోసం వింటాం, గురువారెడ్డి గారి కోసం వింటాం.
hello అండి. అవునండి, ఆఫ్ కోర్స్
నెక్స్ట్ ఇది ఒక్కటే క్వశ్చన్ సార్, మీ లైఫ్ అంబిషన్ ఏంటి?
సార్. నా లైఫ్ అంబిషన్, వావ్, పెద్ద క్వశ్చన్ అది. అది నా లైఫ్ అంబిషన్ ఏంటంటే పెద్ద పెద్ద అంబిషన్స్ ఏం లేవండి నాకు. సీఎం పిఎం అలా అవ్వాలని ఏం లేదు. గురువారెడ్డి స్టేచర్ కూడా నేను రాలేను, because he is one in a million. కానీ నేను నా పని చేస్తూ ఒక థౌజండ్స్ ఆఫ్ పేషెంట్స్కి మేలు చేస్తూ వాళ్ళు హ్యాపీగా చేస్తూ, కానీ నా లైఫ్ మర్చిపోకుండా నా కిడ్స్తో నా వైఫ్తో ఎంజాయ్ చేస్తూ ఉండాలి అంతే, లైఫ్ లాంగ్. సో నేను ఎప్పటికీ నాకు నచ్చినవి చేస్తూనే ఉండాలి. నేను ఎంత బిజీ అయినా కూడా వారానికి ఒక సినిమా చూడాలి, అండ్ ఎంత బిజీ ఉన్నా కూడా ఈవినింగ్ 5 కల్లా నా పిల్లల దగ్గరికి వెళ్ళిపోవాలి. ఇది లైఫ్ లాంగ్ ఇట్లానే కంటిన్యూ అవ్వాలి. That's all I care, that's my ambition. అంతకన్నా పెద్ద అంబిషన్స్ ఏం లేవు నాకు.
ఓకే సార్, మీది ఒక చాలా పెద్ద ఆర్గనైజేషను. ఇక్కడ మీ ఆర్గనైజేషన్ రావాలంటే డబ్బున్న వాళ్ళే రావాలా, మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా ఏమన్నా ఫెసిలిటీస్ కానీ లేకపోతే ఏదైనా ఉంటుందా?
లేదండి, లేలే. ప్రతి పేషెంట్కి Health కేర్ హక్కు ఉందండి. ఓకే, అండ్ అది సన్షైన్ ఫస్ట్ నుంచి, అంటే ఇప్పుడు కిమ్స్ అండ్ సన్షైన్ మర్జ్ అయిపోయాము, బట్ మా ప్రిన్సిపల్ సేమ్ అండి. ప్రతి పేషెంట్కి ఆ అర్హత ఉంది Health కేర్ ఏమంటారు తీసుకోవడానికి. సో మా దగ్గర ఓన్లీ రిచ్ పీపుల్ రావాలని ఏం లేదు, వాళ్ళు రీజనబుల్ ప్రైసెస్ ఉంటాయి. అండ్ ఇంకొకటి, ఒక సర్వేషన్ ఫౌండేషన్ కూడా స్టార్ట్ చేశాము. కొందరు అసలు ఎంత డిస్కౌంట్ ఇచ్చినా కూడా, ఎంత తగ్గించినా కూడా అంత కూడా పెట్టలేరు. అంటే నీ రిప్లేస్మెంట్స్, అసలు ఫార్మర్స్, ఆటో డ్రైవర్స్ పాపం వాళ్ళు వస్తారు కదా. సో వాళ్ళకి ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేస్తాము. ఏమైనా డొనేషన్స్ తీసుకొని వాళ్ళకి ఫ్రీగా చేస్తున్నాం సర్జరీస్. సో ఎట్లా అంటే one for mother one for other అనమాట. అంటే మీరు మీ మదర్కి ఒక ఆపరేషన్ చేయించుకున్నారండి, మీరు ఇంకెవరైనా పూర్ పేషెంట్ వాళ్ళ మదర్కి డొనేషన్ ఇవ్వచ్చు ఒక జాయింట్, అది మేము ఫ్రీగా సర్జరీ చేసి పెడతాం అనమాట. అట్లా ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేసాం పూర్ పీపుల్కి కూడా.
ఓకే సార్, మాకు తెలిసిన ఇంకొక విషయం ఏంటంటే ఉభయ గోదావరి జిల్లాలు అంటే తూర్పు పశ్చిమ గోదావరి అటు జిల్లా అక్కడి నుండి కూడా ఇంత దూరం వస్తున్నారు పేషెంట్స్.
అవునండి, అవునండి.
మీ మీద అంత ట్రస్ట్ ఎలా ఏర్పడింది?
అదంతా నాన్న వల్లే అండి. ఎందుకంటే 2000లో వచ్చాము ఇండియాకి, యూకేలో ఉండేవాళ్ళం. 99 2000లో వచ్చాము. అప్పుడు అసలు నీ రీప్లేస్మెంట్ అన్న పదం తెలియదు ఎవరికి. ఇప్పుడు ప్రతి ఒక్కరు చెప్తున్నారు టీకేఆర్ గురించి. అది నాన్న ప్రతి టౌన్కి వెళ్ళి ఎవ్రీ వీకెండ్ మాతో టైం సాక్రిఫైస్ చేసి, పాపం ట్రైన్లో ట్రావెల్ చేసి ప్రతి టౌన్కి వెళ్ళి, ప్రతి village, I mean second tier సిటీస్కి వెళ్ళి టాక్స్ ఇచ్చి అందరికీ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి వచ్చేవారు ఎవ్రీ వీక్. ఆల్మోస్ట్ ఒక 10 years అట్లా చేశారు. ఓకే, దానివల్ల దీని గురించి నాలెడ్జ్ పెరిగింది జనాల్లో, ఇంకా అవేర్నెస్ వచ్చింది, అండ్ ఆ ట్రస్ట్ ఫామ్ అయిపోయింది నాన్నతో. అండ్ దానిపైన ఇంకా నాన్నగారు ఎట్లా ఉంటారు తెలుసు మీకు పేషెంట్స్తో ఆ ఆప్యాయత అవన్నీ ఉండడం వల్ల పేషెంట్స్ చాలా హ్యాపీగా ఉండి మిగతా వాళ్ళందరికీ చెప్తుంటారు అనమాట.
ఎస్, తెలుసు సార్.
సో చాలామంది ఆ సైడ్ నుంచి వస్తుంటారు మా దగ్గరికి.
యా,
అండ్ దానివల్ల ఇంకా నాన్నతో పాటు ఆ సన్షైన్ అని పేరు కూడా అట్లా స్లోగా బిల్డ్ అయిపోయింది. సన్షైన్
మీ మోటివ్ వచ్చేసరికి మాకు మిమ్మల్ని చూసినంతట్లో ఏంటంటే రోగిని ప్రేమించలేని డాక్టర్ కూడా రోగితోటే సమానం అనేది
100% కరెక్ట్ అండి.
క్లియర్ అవుతుంది.
యా,
ఫైనల్లీ మా VSB ప్రేక్షకులకి మీరిచ్చే మెసేజ్ అవ్వచ్చు, లేకపోతే ఏదైనా what ever it, అది ఏమైనా చెప్పగలరా?
అవునండి. మెయిన్ థింగ్ ఏంటంటే పాత రోజుల్లో డాక్టర్ అండ్ పేషెంట్ చాలా బ్యూటిఫుల్ రిలేషన్షిప్ ఉండేది. వైఫ్ అండ్ హస్బెండ్ కన్నా ఎక్కువ ట్రస్ట్ ఉండేది డాక్టర్ పేషెంట్కి. ఈ మధ్య అది చాలా తగ్గింది. సస్పిషన్ వచ్చేసింది. రెండు సైడ్ నుంచి ఫాల్ట్ ఉంది. ఇప్పుడు కొందరు డాక్టర్స్ కొంచెం కమర్షియల్ అయిపోయి రాంగ్ పనులు చేయడం వల్ల చాలా తక్కువ మంది అండి. అండ్ అది సినిమాలో ఇట్లా మరీ టూ మచ్గా చూపిస్తారు. దానివల్ల ఆ ట్రస్ట్ తగ్గిపోయి ఒక రకమైన సస్పిషన్ స్టార్ట్ అయిపోయింది. అది తగ్గాలి. మళ్ళీ ఓల్డ్ డేస్ లాగా ఆ ట్రస్ట్తో వస్తే మాకు హ్యాపీ, పేషెంట్స్కి హెల్ప్ చేయడానికి మీకు హ్యాపీ. ఆ ట్రస్ట్తో రావచ్చు, ఆ సస్పిషన్తో రాకుండా వస్తే ఏమంటారు, జబ్బు కూడా మంచిగా సెట్ అయిపోతుంది అనమాట. I think అది మెయిన్ ఇంపార్టెంట్. ఆ ట్రస్ట్ మళ్ళీ స్టార్ట్ అవ్వాలి.
ఓకే సార్, మేము డాక్టర్ ఆదర్శ్ని హీరోగా ఎప్పుడు చూడబోతున్నాం?
<laughs> లేదండి, హీరోగా మేబీ చిన్న చిన్న రోల్స్ సైడ్ ఆర్టిస్ట్ లాగా అట్లా జూనియర్ ఆర్టిస్ట్ లాగా చేస్తుంటాను.
అంటే మీరు మీ సిస్టర్తో యాక్ట్ చేసిన అప్పటి నుండి కూడా వస్తూనే ఉన్నారు.
అవునండి.
సో దాన్ని దృష్టిలో పెట్టుకుని హీరోగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
లేదండి, ఇంకా ఈ ప్రొఫెషన్లో టైం లేదు. So I won't be able to.
Thank you sir, thank you very much sir.
Thank you, thank you.